నమస్తే, నేను నాగశ్రీ. Nagasree Diariesకి స్వాగతం. నాగశ్రీ వ్లాగ్స్ కూడా స్వాగతం. చార్ ధాం యాత్రలో భాగంగా ఈరోజు మనం కేదార్నాథ్ని దర్శించబోతున్నాం. హిందూ టూర్స్ వారి సహకారంతో నేను ఈ యాత్రని పూర్తి చేశాను. మీకు యమునోత్రి, గంగోత్రి వీడియోలు కూడా అందించడం జరిగింది. ఇప్పుడు ఈ యాత్ర విశేషాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. కేదార్నాథ్ తీర్థయాత్ర మోక్షాన్ని పొందడానికి సహాయపడుతుందని చెప్తారు. ప్రతి హిందువు కూడా తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించాలని తహతహలాడతారు. ఇక్కడ కేదార్నాథుని దర్శించుకుంటే మనకి మోక్షం లభిస్తుందని చెప్తారు. పురాణాల ప్రకారం చూసుకుంటే పాండవులు 5 ప్రదేశాలలో దేవాలయాలను నిర్మించారు. అవే పంచకేదార్లు. వాటిలో ఒకటే కేదార్నాథ్. ఇదే వారిని పాపాల నుండి విడిపించింది అని చెప్తారు. చాలా ప్రత్యేకతలు ఈ ఆలయానికి ఉన్నాయండి. మరి ఈ ఆలయ విశేషాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చార్ ధాం యాత్రలో భాగంగా ఉత్తరకాశీ నుంచి మేము బయలుదేరి గుప్తకాశీకి వెడుతున్నామండి. అయితే ఉత్తరకాశీలో కూడా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి, చాలా మంచి మంచి ఉన్నాయండి. అయితే మాకు ట్రాఫిక్ జాముల కారణంగా ఉత్తరకాశీలో ఏది చూడలేకపోయాం. కేవలం రెస్ట్ తీసుకోవడానికి మాత్రమే ఆ ఊర్లో ఉన్నాం. అయితే ఉత్తరకాశీలో ఒక రోజు ఉంటే మనం అన్నీ కూడా చూడొచ్చండి. ముఖ్యంగా చూడదగింది ఏంటంటే కాశీ విశ్వేశ్వరుని ఆలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సాక్షాత్తు కాశీలో ఉన్న విశ్వేశ్వరుని దర్శించుకున్నంత ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తోందంతా కూడా కాశీ విశ్వేశ్వరుని ఆలయం. మేము స్టే చేసిన హోటల్కి చాలా దగ్గరలోనే ఉందండి. ఉత్తరకాశీలో ఎక్కువగా టూర్స్ వారు స్టే చేయడానికి గల కారణం ఏంటంటే ఏటీఎంలు, హాస్పిటల్స్, మెడికల్ షాపులు, ఫుడ్ అన్నీ దొరుకుతాయన్నమాట. ఇక మనం గుప్తకాశీకి వెళ్ళి తర్వాత కేదార్నాథ్ ఇవన్నీ పెడుతుంటే కొన్ని కొన్ని మనకి మెడిసిన్స్ అవి దొరకవు కాబట్టి, అలాగే డబ్బులు ఏటీఎంలు కూడా ఉండవు కాబట్టి ఇక్కడ ఉత్తరకాశీలోనే ఇటువంటివన్నీ చేసుకుంటారు. అందుకే ఇలా కొన్ని కొన్ని ప్రదేశాలను ఎంచుకుని అక్కడ టూర్స్ వారు మనకి రూమ్స్ తీసుకుని పెట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం ఎక్కడికి యాత్ర చేయాలో అక్కడికి వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఇక ఉత్తరకాశీలో మేము కాశీ విశ్వేశ్వరుడు ఆలయాన్ని దర్శించుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంగణం అంతా కూడా కాశీ విశ్వేశ్వరుని ఆలయం. చాలా బాగుందండి, పరిశుభ్రంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
ఎదురుగుండా కనిపిస్తోంది కదా మెట్లు దిగుతుంటే, అది మనకి అమ్మవారి ఆలయం అండి. ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న అమ్మవారు చూసి తీరాలండి. మనకి విగ్రహ రూపంలా కాకుండా చాలా పెద్ద ఎత్తున త్రిశూలం నిలబెట్టి ఉంచారు. అమ్మవారు అందులోకి ఆవాహన చేస్తారు. అంటే పార్వతీదేవిని మనం ఇలా దర్శించుకోవాల్సి ఉంటుంది. బహుశా ఇలా ఎక్కడా కూడా మనం చూసుండం. అమ్మవారి ఆలయాలకు సంబంధించి మనం ఆలయానికి వెళ్ళినప్పుడు విగ్రహ రూపంలో దర్శించుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మనం త్రిశూలాన్ని దర్శించుకోవాలి. శక్తి స్వరూపిణి, చాలా పవర్ఫుల్గా చెప్తారు. ఇక్కడ శ్రీచక్ర పూజ అది ఉంది. అలాగే మనకి కూడా గోత్రనామాలు ఇవన్నీ చాలా చక్కగా చెప్పి పూజ చేస్తారు. ఈశ్వరుడి అంటే కాశీ విశ్వేశ్వరుని ఆలయానికి ఎదురుగానే అమ్మవారి ఆలయం కూడా ఉంది. మీరు ఉత్తరకాశీలో స్టే చేస్తే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఇక్కడ ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం మాత్రం మానద్దు. ఈ ఆలయ ప్రాంగణంలోనే మనం అనేక ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామి, వినాయకుడు, గోమాత ఇలా చాలా ఉన్నాయి. చక్కగా దర్శనం చేసుకుని మనం మనస్ఫూర్తిగా నమస్కరించుకుని వెళ్ళొచ్చు. బాగుంటుందండి ఆలయ ప్రాంగణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి గుప్తకాశీకి బయలుదేరతారు. మేమందరం రెడీగా ఉన్నాం, వెహికల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అయితే ట్రాఫిక్ జామ్ కారణంగా మేము రాత్రికి కానీ చేరుకోలేకపోయాం. ఎప్పట్లానే లేట్ అవుతూ వచ్చిందండి. అందుకే మాది 13 రోజుల సుదీర్ఘ యాత్ర అని చెప్పచ్చు. అంటే ఒక రోజు లేట్ అయినా కూడా మరొక రోజు మాకు ఉపయోగపడేలాగా టూర్స్ వారు చాలా చక్కగా ప్లాన్ చేశారు. ఈ చార్ధామ్ యాత్ర చేసినప్పుడు హడావిడిగా 5 రోజుల్లోనో 7 రోజుల్లోనో యాత్ర అయిపోతుంది అని అనుకుంటే అటువంటి యాత్ర చెయ్యొద్దండి. ఎందుకంటే మనకి టైం సరిపోదు. ఆ ఘాట్ రోడ్లలో ట్రాఫిక్ జామ్లు అవి అయిపోతూ ఉంటాయి. చాలా ఇరుగ్గా కూడా ఉంటుంది. మనం అనుకున్న షెడ్యూల్కి అనుకున్న ప్లేస్ని చూడలేకపోతాం. ప్రతి గుళ్ళో కూడా చాలా చక్కగా ప్రసాదం పెడతారు, మంచిగా దీవిస్తారండి, బాగుంటాయి.
మేము హిందూ టూర్స్ ద్వారా చార్ధామ్ యాత్ర చేస్తున్నామండి. చార్ధామ్ యాత్రలో భాగంగా 2 ధామ్లను దర్శనం చేసుకున్నాం. కొంచెం కష్టమైనా కూడా భగవన్నామ స్మరణంతో చాలా చక్కగా దర్శనం చేసుకున్నాం. యమునోత్రి, గంగోత్రి అమ్మవార్లను దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి గుప్తకాశీకి వెళ్తున్నాం. ఈ రోజు సాయంత్రం గుప్తకాశీలో స్టే చేసి రేపు పొద్దున్న ఆ కేదార్నాథుని చూడబోతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఆ స్వామి ఆశీస్సులు మా అందరిపైన ఉండాలని, ఆ యాత్ర కూడా ఈ 2 ధాములు ఎలా అయితే చేసుకున్నామో అలాగే సునాయాసంగా అయిపోవాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇక హిందూ టూర్స్ ద్వారా ఏంటంటే ఫుడ్ విషయానికి వచ్చేటప్పటికి అన్ని బాగున్నాయి. మీరు నిర్ణయం అనేది మీరు తీసుకోవచ్చు. కష్టమైతే ఉంటుంది యాత్ర, ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడకుండా యాత్ర అయితే అవ్వదు. మీరు అన్నిటికీ సిద్ధమయ్యి చక్కగా యాత్ర చేయండి. ఒకటే భగవన్నామ స్మరణం చేస్తే ఎంతటి యాత్ర అయినా కూడా సులభతరంగా అయిపోతుంది. నేను మళ్ళీ మీకు కేదార్నాథ్ విశేషాలు కూడా వీరందరితో కలిపి నేను ఇస్తానండి. చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు వీళ్ళందరూ కూడా, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము వెళ్తున్నాం. బాగుందండి, చాలా బాగుంది.
Thank you.
ఇక గుప్తకాశీకి మా వెహికల్స్ అన్నీ బయలుదేరాయండి. మళ్ళీ మధ్యలో వెహికల్స్ అన్నీ ఆపి వేడి వేడి భోజనాన్ని వడ్డించారు. హిందూ టూర్స్ ద్వారా ఇబ్బందులు లేవా అంటే మాకు కొంచెం వెహికల్స్ విషయంలో ఇబ్బంది అనేది ఎదురైందండి. అంటే డ్రైవర్లు కొంత సపోర్ట్ చేయలేదు. అదృష్టం ఏంటంటే మేము ఎక్కిన బస్సు డ్రైవరు చాలా చక్కగా రాహుల్ మాకు అనుకూలంగా తీసుకుని వెళ్ళాడు. మిగతా బస్సులు వాళ్ళు పాపం ఇబ్బంది పడ్డారు. 4 బస్సులు కూడా ఒకేసారి బయలుదేరేలాగా ప్లాన్ చేసుకున్నారు. ఆ ముందు వ్యాన్స్లో ఏంటంటే మా లగేజ్, ఆ తర్వాత ఫుడ్. ఇప్పుడు లంచ్ టైం అయింది కదా, మధ్యలో దారి మధ్యలో ఆపారు. ఇంకా అక్కడ మేము భోజనం ముగించుకుని మళ్ళీ ప్రయాణాన్ని సాగించాం. మధ్య మధ్యలో ట్రాఫిక్ జాముల కారణంగా 4 అవర్స్లో వెళ్ళాల్సింది 7 అవర్స్ పైనే పట్టింది. రాత్రికి గుప్తకాశీకి మేము చేరుకున్నాం. చార్ధామ్ యాత్రలో ముఖ్యంగా మనం ఎదుర్కొనే సమస్య ట్రాఫిక్. ఇలా ట్రాఫిక్లో మనం ఉండిపోతూ ఉంటామండి. అంటే సన్నటి దారి వలన వచ్చే వాహనాలు పోయే వాహనాలు అలా ఆగి వచ్చేవన్నీ ఒకసారి పంపిస్తారు, ఒక 100 వాహనాల్ని. అవి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళే వాహనాలు ఒక 100 పంపిస్తారు. పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ని పాపం క్రమబద్ధీకరిస్తూనే ఉన్నారు. అలాగే డ్రైవర్లు యాత్రికులు కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ ఇబ్బంది మనం ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఆ తర్వాత ఏంటంటే వాతావరణ సమస్య. అంటే ముఖ్యంగా మనం కేదార్నాథ్, బద్రీనాథ్లోనే ఈ వాతావరణ సమస్యను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అప్పుడే వాన వస్తుంది, అప్పుడే చలేస్తూ ఉంటుంది, అప్పుడే ఎండొస్తూ ఉంటుంది. అలా 3 రకాల వాతావరణ పరిస్థితుల్ని మనం తట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మేమందరం కూడా రూట్ ఎప్పుడు క్లియర్ అవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నామండి. అందుకే మీరు యాత్రకు వెళ్ళేవారు మీ బ్యాగ్లో డ్రై ఫ్రూట్స్, బిస్కెట్స్ ఇటువంటివి పెట్టుకోండి. ఇలా ఆగిపోయినప్పుడు అవి తినచ్చు. ఇదే గుప్తకాశీ. మేము ఉత్తరకాశీ నుంచి గుప్తకాశీకి రాత్రి చేరుకున్నాం. అంటే మిడ్ నైట్ ఆ టైంకి వచ్చాము. ఇంకా రెస్ట్ తీసుకుని పొద్దున్నే కేదార్నాథ్ యాత్రకి సిద్ధమవుతున్నాం. ఆ వెళ్లే ముందు మీకు గుప్తకాశీ కూడా చూపిస్తున్నాను. కొండల వరుసలన్నీ ఎలా ఉంటాయంటే ఏదో అవిరిచి పెట్టినట్టుగా చాలా బాగుంటాయండి. గుప్తకాశీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్ కూడా చెప్పాను కదా, కాశీ విశ్వేశ్వరుని ఆలయం ఉంది. అలా కొన్ని కొన్ని మంచి టెంపుల్స్ కూడా ఉన్నాయి. టూర్స్ వారు టైం ఉంటే ఖచ్చితంగా చూపిస్తారు. కానీ మా టైం అంతా కూడా ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కుపోయింది కాబట్టి ఉత్తరకాశీ కానీ గుప్తకాశీ కానీ చూడవలసినవి చూడలేకపోయాం. అయితే మా టార్గెట్ అంతా కూడా 4 ధాముల్ని ప్రశాంతంగా దర్శనం చేసుకుని వెళ్ళాలని. కాబట్టి దీని గురించి మేము పెద్ద ఆలోచించలేదు. ఆ రోడ్లన్నీ చూశారు కదా, కొండకి చక్కగా వడ్డాణంలాగా ఎంత బాగుందో చూడండి. విచిత్రం ఏంటంటే మనం ఈ 4 ధాములు ప్రయాణం చేసినప్పుడు ఒక కొండ మొత్తం అలా రోడ్డంతా పైకి ఎక్కుతాం, మళ్ళీ కిందకి దిగుతాం, మళ్ళీ వంతెన లాంటి దాటి వేరే కొండ ఎక్కుతాం. అలా అంటే ఈ కొండ మించి ఆ కొండకి, ఆ కొండ మించి ఆ కొండకి అట్లా మారుతూ వెళ్తాం అన్నమాట.
బాగుంటుందండి. ఒక్కొక్క చోట వాతావరణం ఒక్కోలా ఉంటుంది. ఆ ఇల్లు చూసారు కదా, ముద్దు ముద్దుగా ఎంత బాగున్నాయో. గుప్తకాశీలో కూడా మనకు అన్నీ దొరుకుతాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏటీఎంలు ఉంటాయి, ఆ తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి, మెడికల్గా మనకి షాప్స్ ఉంటాయి, ఫుడ్ కావాలన్నా ఉంటుంది. నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే ఒకవేళ టూర్స్ వారిని మనం మిస్ అయినా లేకపోతే ఎక్కడైనా ట్రాఫిక్లో ఆగిపోయినా కూడా ఫుడ్కి ఏం ఇబ్బంది లేదండి. ఒక 50 రూపాయలు ఇస్తే నూడిల్స్ ప్యాకెట్ వాళ్ళు వేడివేడిగా తయారు చేసి ఇస్తున్నారు. గుప్తకాశీ చూడ్డానికి కూడా చాలా బాగుందండి. ఇక ఇక్కడి నుంచి మేము కేదార్నాథ్ యాత్ర మొదలు పెడతాం. రండి, ఆ ఈశ్వరుణ్ణి దర్శించుకుందాం. గుప్తకాశీ నుంచి సోన్ ప్రయాగ్ అంటే మనం కేదార్నాథ్ వెళ్ళడానికి ఈ ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుందండి. దూరం 21 కిలోమీటర్లు మాత్రమే, కానీ మాకు 4 అవర్స్ టైం పట్టిందండి. పెంద్రాలే లంచ్ చేసుకుని బయలుదేరాం. అయితే సాయంత్రానికి కానీ మేము అక్కడికి చేరుకోలేకపోయాం. వెహికల్స్ చూసారా, ఎక్కడో ఇంచుమించు 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఆపేశారు వెహికల్స్ అన్నీ కూడా. ఇక్కడ అంటే ఇది సోన్ ప్రయాగ్, ఇక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకుని ఇక్కడి నుంచి గవర్నమెంట్ వారు ఇచ్చిన జీపుల్లోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడి నుంచి కేదార్నాథ్ యాత్ర మొదలవుతుంది. సోన్ ప్రయాగలో విపరీతమైన రష్ ఉందండి. వెహికల్స్ అన్నీ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పార్క్ చేసి ఉంచేస్తారు. పార్కింగ్ ప్లేస్ కోసం కూడా మేము వెతుక్కుంటున్నాము. మొత్తం కొండంతా వెహికల్స్ నిండిపోయాయండి, ఎక్కడ చూసినా వెహికల్సే. సోన్ ప్రయాగ్లో ఆ రోజు రాత్రి మేము రెస్ట్ తీసుకుని తెల్లవారుజామున నిద్రలేచి స్నానాధికాలు ముగించుకుని గౌరీకుండ్కి వెహికల్స్లో చేరుస్తున్న ప్రదేశానికి వెళ్ళామండి. గౌరీకుండ్కి మన వెహికల్స్ అయితే వెళ్ళాం. గవర్నమెంట్ వారే ఏర్పాటు చేసిన చిన్న చిన్న జీపుల్లో మనం గౌరీకుండ్కి వెళ్ళాల్సి ఉంటుంది. గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్ యాత్ర అనేది మొదలవుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే పోనీలు అంటే గుర్రాలు, డోలీలు, పిట్టు ఇటువంటివన్నీ ఉంటాయి. హెలికాప్టర్లో మీరు రావాలంటే మాత్రం మీరు ముందుగానే హెలికాప్టర్ టికెట్లు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే విపరీతమైన రద్దీ కారణంగా హెలికాప్టర్ టికెట్లు ఎవ్వరికీ కూడా మా బ్యాచ్లో దొరకలేదు. కేదార్నాథ్ ట్రెక్కింగ్ అనేది గౌరీకుండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు ఒకవేళ నడవడం అలవాటు లేకపోతే మాత్రం డోలీ తీసుకోండి. ఇలా డోలీ తీసుకుంటే మీకు 6 నుంచి 8 గంటల లోపు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఉదయాన్నే మీరు ఈ ట్రెక్కింగ్ అనేది ప్రారంభించగలిగితే సాయంత్రానికి మళ్ళీ మీరు కిందకు వచ్చేసేయచ్చు. మేము గుర్రాల సహాయం తీసుకున్నాం. ఈ గుర్రాలు కూడా ఏంటంటే చాలా పెద్ద పెద్ద గుర్రాలండి, చిన్నవి కాదు. నా బరువును చూసి దాని ప్రకారంగా మనకి గుర్రాన్ని సెలెక్ట్ చేస్తారు. ఆ గుర్రం మీద ఉన్నప్పుడు గుర్రం నడిపే వ్యక్తి చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు, ఎటువంటి భయము ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెలుగు ఇదంతా టైం ఎంత అనుకున్నారు? ఉదయం 5 అలా అవుతోందండి. చాలా తొందరగా వెలుగు వచ్చేస్తుంది.
చాలా ఆలస్యంగా చీకటి పడుతుంది. ఇక్కడి నుంచి ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మా ప్రయాణం మొదలైందండి. ఓం నమ శివాయ అనుకుంటూ భక్తులతో పాటు మేము ముందుకు సాగాము. దూరంగా చూసారు కదా, మొత్తం ఇలా కొండ చుట్టూ తిరుగుతూ పెడుతుందండి. మరీ సన్నని దారేం కాదు, కానీ పర్వాలేదు, రాను పోను కూడా మనకి కొంచెం ప్లేస్ ఉంటుంది. నడిచేవారు చేతిలో కర్రతో అంటే ఊతకర్ర సహాయంతో చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. డోలీ పిట్టు, పిట్టు అంటే చిన్న బుట్టలా ఉంటుంది, మన వీపు మీదకి ఎక్కించుకుని తీసుకెళ్తారు. డోలీ అంటే నలుగురు వ్యక్తులు మోసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత గుర్రం, ఇలా మూడు మనకు అందుబాటులో ఉంటాయి. హెలికాప్టర్లో వెళ్ళి రావాలి అని అనుకుంటే మాత్రం మీరు ముందుగానే ఆ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడున్న రద్దీ కారణంగా అవి దొరకడం కష్టమవుతుంది అనుకోండి. కానీ నాకు హెలికాప్టర్ కంటే కూడా ఇలా పోనీ సహాయం అంటే గుర్రం సహాయంతో ఈ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే దూరంగా హిమాలయాలు కనిపిస్తూ ఉంటాయి, ప్రకృతి దృశ్యాలు, ఆ అందాలన్నీ కూడా ఆస్వాదించాలి, అవన్నీ కూడా మనం చూడాలి అని అంటే మాత్రం ఇలా నడకదారి ఎంచుకోవడమే బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అప్పటికే ఎంతోమంది ప్రయాణికులండి, తెల్లవార్లు నడుస్తూనే ఉంటారు. దారి పొడుగుతా ఆ టెంట్లు కనబడుతున్నాయి కదా బ్లూగా, వాటిల్లో మీకు కాఫీ, టీ అన్నీ దొరుకుతాయి, బిస్కెట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. మనం కూడా ఏంటంటే బ్యాగ్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకుంటే అప్పుడప్పుడు తింటూ వెళ్ళొచ్చు. ఇక ట్రెక్కింగ్ సమయంలో మన దగ్గర ఖచ్చితంగా వాటర్ బాటిల్ ఉండేలాగా చూసుకోండి. అలాగే పెయిన్ కిల్లర్స్, ఆ తర్వాత మీరు ఏదైనా డయాబెటిక్, బీపీ లాంటివి ఉంటే ఆ ట్యాబ్లెట్స్, తర్వాత బిస్కెట్స్ కానీ ఏదైనా పెట్టుకోండి. కానీ దారులు దొరుకుతాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి 50 అడుగులకి ఒక స్టాల్ అనేది కనిపిస్తూనే ఉంది. కొన్ని కొన్ని చోట్లయితే చాలా దగ్గరగా కూడా ఉన్నాయి. వేడివేడిగా నూడిల్స్ అయితే చేసి పెడతారండి. చపాతీలు కూడా బాగానే దొరుకుతాయి. మన కళ్ళ ముందే చక్కగా చపాతీలు వేడివేడిగా చేసిస్తారు. కానీ మీరు ఉదయాన్నే ఈ ట్రెక్కింగ్ ప్రారంభించే మాట అయితే కడుపు నిండా ఏదైనా తిని బయలుదేరండి, నీరసం అనేది రాకుండా ఉంటుంది. ఇక ఆక్సిజన్ ప్రాబ్లం అనేది మాకైతే ఏమీ ఎదురు కాలేదండి. చాలా చక్కగా ఓం నమ శివాయ అనుకుంటూ నేనైతే అవన్నీ చూస్తూ ఆ భగవన్నామ స్మరణం చేసుకుంటూ చాలా సంతోషంగా నేను ఈ యాత్రని పూర్తి చేశాను. దారి పొడుగుతా ఇలా మెట్లు కింద ఉంటాయండి. వరదలు వచ్చాయి కదా, కేదార్నాథ్ వరదలు, ఆ సమయంలో కొంత దెబ్బతింది దారంతా. ఆ తర్వాత మళ్ళీ రిపేర్లు అవి చేయలేదు అన్నారు. బహుశా మరి అందుకే అనుకుంటా ఎక్కువ మెట్ల దారంతా కొంచెం రాళ్ళన్నీ పైకి లేచిపోయి అలా ఉంటాయి. ఎవరికి వారు క్రమశిక్షణగా వెళ్ళిపోతూ ఉంటారండి. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది అనేది రాదు, ఎవరు తోసుకోరు కూడా.
ఒక పక్కకు చూస్తే లోతైన లోయలు, ఎదురుగుండా చూస్తే ఎత్తైన మంచు కొండలు, చాలా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు మనం కేదార్నాథ్ చేరుకుంటాం, ఎప్పుడు ఆ స్వామిని దర్శించుకుంటామని మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుందండి. అందులోకి ఉదయాన్నే బయలుదేరుతామేమో, సూర్యకిరణాలు మనల్ని తాకుతూ ఒక ఆధ్యాత్మిక భావానికి మనం లోనవుతాం. కొన్ని కొన్ని చోట్ల సన్నటి దారి ఉంటుందండి. ఇప్పుడు ఆ వంతెన చూసారు కదా, మనం ఈ కొండ నుంచి ఆ కొండకి వెళ్ళాలి. నాకు అదే ఆశ్చర్యంగా అనిపించింది ఈ యాత్ర అంతా కూడా. యమునోత్రి నుంచి మొదలు పెడితే బద్రీనాథ్ వరకు కూడా ఈ కొండంతా మొత్తం దిగుతాం, మళ్ళీ ఆ కొండ ఎక్కుతూ ఉంటాం. అంటే ఈ కొండ నుంచి ఆ కొండకు పెడుతూ ఉంటాం. మనకే శక్తి ఉంటే ఆంజనేయ స్వామిలాగా ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి దుమికేయచ్చు అనమాట, అలా అనిపిస్తూ ఉంటుంది. ఇలా మొత్తం మేము కిందకి దిగిపోయి ఈ వంతెన మించి అటువైపుకి పెడతామండి. కిందనేమో మనకి మందాకిని నది ప్రవహిస్తూ ఉంటుంది. పైకి వెళ్తున్న కొద్దీ ఏంటంటే కొంచెం చల్లటి గాలులు మనకి తగులుతూ ఉంటాయి. అయితే ఎండ బాగా ఉంది కదా అని చెప్పేసి మీరు స్వెటర్, మఫ్లర్, చెవుల్లో దూది పెట్టుకోవడం ఇవన్నీ మానకండి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ చలిగాలులు మన మొహమంతా పట్టేస్తాయి. పట్టేసి దగ్గు, జలుబు, సైనస్ రావటం ఇటువంటివన్నీ వస్తాయి. ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే సన్ స్క్రీన్ లోషన్ కూడా తప్పనిసరిగా మీరు యూజ్ చేయండి. కొండ పైకి వెడుతున్న కొద్దీ యూవీ కిరణాలు చాలా తీక్షణంగా ఉంటాయి. ఈ యాత్ర కిందకు వచ్చేటప్పటికి మీరు నమ్మరు కానీ నల్ల బొగ్గైపోతామండి. సూర్యకిరణాల్లో ఉన్న తీవ్రత వల్ల మనం అలా నల్లగా అయిపోతాం. ఇప్పుడు గుర్రాలు చూస్తారు కదా, ఆ కింద వంతెన మీద ఉన్నవన్నీ పైకి వచ్చిన తరువాతే ఇవి పంపడం జరుగుతుంది. చూడండి, కిందకి లోయల్లో మందాకిని నది పరవళ్ళు. ఈ వంతెన పైనుంచి మనం వెళ్తాం. ఓం నమ శివాయ. మనం ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ప్రయాణం చేయగానే కొండ ఎత్తుకు పెడతాం కదండి. దూరంగా అలా మంచు కొండలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూడగానే ఆ పరమేశ్వరుడు మనకి దర్శనమిస్తున్నంత అనుభూతి కలుగుతుంది. వెంటనే మనం ఓం నమ శివాయ అని గట్టిగా అంటామండి. మనకి తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ఇక ప్రకృతి విషయానికి వస్తే ఇంక ఎటు చూసినా కూడా చాలా అందంగా ఉంటుందండి. చాలామంది ఫొటోస్ అని ఇప్పుడు ప్రస్తుతం యూట్యూబర్స్ కూడా బాగా వస్తున్నారు. రీల్స్ అవి తీయటము ఆ బిజీలో ఉంటారు. అంటే ఈ ప్రయాణం గురించి చాలామందికి భయం అనేది ఉండిపోయింది కాబట్టి ఇలా అందించడం వలన మరికొంతమంది దర్శనం చేసుకోగలుగుతారనేది నా అభిప్రాయం. మామూలుగా అయితే రోజుకి 20,000 మంది ఈ కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారట. అయితే మేమున్న రోజుల్లో అయితే రోజుకి 50 నుంచి 60,000 మంది భక్తులు కేదార్నాథుని దర్శించుకున్నారు అని చెప్పారు.
అది నిజమే అనిపించిందండి. ఎందుకంటే కొండంతా జనమే, మనకి ఎక్కడా కూడా భయం అనిపించదు. మామూలుగా మనం సింగిల్గా వెడుతున్నా లేకపోతే మన ముందు పెద్దగా ప్రయాణికులు లేకపోయినా ఖచ్చితంగా భయం అనిపిస్తుంది. కానీ ఇలా కొండంతా భక్తులు ఉండేటప్పటికీ మనసు కూడా హుషారుగా ఉంటుందండి. వాళ్ళని చూస్తూ, ఆ దూరంగా ఉన్న మంచు కొండలు చూస్తూ మనం చాలా సునాయాసంగా ప్రయాణం చేస్తాం.
కేదార్నాథ్ యాత్ర చేస్తున్నాం కదండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, మీ అందరికీ కూడా నేను ఒక మంచి వీడియో రూపంలో అందజేస్తున్నాను. మన సబ్స్క్రైబరు మన తెలుగువారే కనిపించారు. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి.
కొంచెం ముందుకు.
మేము తెనాలి నుంచి వస్తున్నానండి. నాది ఆంధ్ర.
ఓకే,
నేను ఇది నాలుగోసారి రావటం.
చాలా సంతోషం, చాలా ఓపిక.
నేను నిన్న మార్నింగ్ వచ్చామండి ఇక్కడికి. అర్ధరాత్రి 1 గంటకి గౌరీకుండ్ నుంచి బయలుదేరాం. నిన్న మార్నింగ్ ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడ రూమ్స్ అవి ముందే బుక్ చేసుకున్నామండి. అవన్నీ అయిపోయిన తర్వాత నిన్న సాయంత్రం మాకు తెలిసిన పండితుల ద్వారా 11:30కి స్పర్శ దర్శనానికి అవకాశం కలిగింది. ఆ దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరుతున్నాం ఇప్పుడు ఇక్కడికి.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా అంటే నాలా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఏదైనా మీరు 4 సార్లు అంటున్నారు కదా, సజెషన్ ఏమైనా ఇస్తారా?
ఇక్కడికి రావాలంటే ముందే బుక్ చేసుకుని రావటం మెయిన్ అండి. రూమ్స్ కానీ, తర్వాత ఈ డోలీలు, గుర్రాలు, హెలికాప్టర్ అయితే బెస్ట్ అండి. గుర్రం అయితే కొంచెం డేంజర్‌తోనే కూడుకుంది. డోలీలైతే ఓకే. కానీ డోలీలనేవి ఇక్కడ తొందరగా దొరకట్లేదు. అవకాశం ఉన్నంత వరకు హెలికాప్టర్ బుక్ చేసుకున్నాక ఇక్కడికొస్తేనే బెటర్.
ఇంకొక వాదన వినపడుతోంది, ఇది ఒక ఎంజాయ్మెంట్ ప్లేస్ లాగా అయిపోతుంది అనేది కొంచెం అక్కడక్కడ కొంతమంది భక్తుల ఆవేదన వినిపిస్తోంది. మీకు ఏమనిపించింది?
జనాలకెలా ఉందంటే ఈ యూట్యూబ్‌లు, ఇన్‌స్టాగ్రామ్‌లు ఎక్కువైపోయి జనాలు ఎక్కువైపోయారిప్పుడు. నేను 20 ఏళ్ల క్రితం వచ్చాను. మా బాబుకు 3 ఏళ్ళప్పుడు. అప్పుడు ఇంత లేదు. ఇంత క్రౌడ్ లేదు. డైరెక్ట్ దేవుడి దగ్గరికే డోలీ వాడు తీసుకెళ్ళిపోయేవాడు. అక్కడే దర్శనం చేసుకున్నాం. వచ్చేసేవాళ్ళం. మళ్ళీ 5 ఇయర్స్ బిఫోర్ వచ్చాను. చేంజ్ వచ్చింది. 1 year before same time, same day వచ్చాను. మళ్ళీ ఇప్పుడు అలాగే వచ్చాను. మార్పు అనేది కనిపిస్తూనే ఉందండి. క్రౌడ్ కూడా ఎక్కువుంటుంది.
కానీ శివనామ స్మరణం చేసుకుంటూ రండి, మంచి దర్శనం తప్పకుండా లభిస్తుంది.
తప్పకుండా అండి.
Thank you so much madam.
Thank you. Thank you.
Thank you.
దారంతా కొంచెం చిత్తడి చిత్తడిగా ఉంటుంది, అంటే తడిగా బురదగా ఉంటుంది. ఎందుకు అనంటే పక్కన మంచు ఉంది కదా, ఈ మంచు కరిగి ఎండ వస్తున్న కొద్దీ మంచు కరిగి కిందికి రావడం వలన ఏంటంటే మనం తొక్కుతూ వెళ్తాం, దాంతో బురద బురదగా ఉంటుంది. నడిచేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా మనం అడుగు వేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి గుర్రాలు కూడా జారుతూ ఉంటాయండి. గుర్రం మీద కూర్చున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా పట్టుకుని ఉండాలి. తీసుకువెళ్లే రౌతు అంటే గుర్రాన్ని నడిపే వ్యక్తి మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మధ్యలో కూడా 2-3 సార్లు బ్రేక్ ఇస్తారు. మనం దిగి కాస్త కాళ్ళు చేతులు సరిచేసుకుని అక్కడ ఏదైనా టీ లాంటిది ఉంటే తాగి కూడా మనం మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. పైకి వెళ్తున్న కొద్దీ కూడా ఇలా మంచు కనబడుతూ ఉంటుందండి. మరి ఇక ముందు ముందు యాత్రలకు వెళ్ళే వారికి మరి మంచు కరిగిపోతుందేమో, మరి నాకైతే ఐడియా లేదు. మేము మే 15 నుంచి 27 లోపు యాత్ర చేశాం కదా, మాకైతే మంచు చాలా వరకు కనిపించిందండి.
కొన్ని కొన్ని చోట్ల దారి బాగుంటుంది, కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే రాళ్ళు అవి ఎక్కువగా ఉంటాయి. చివరి వరకు వచ్చేసామండి. ఇక్కడ అంటే 2 కిలోమీటర్ల దూరంలోనే గుర్రాలను ఆపేస్తారు. ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మేము ఇక్కడ నుంచి నడవలేము, ఆ మంచు ఉంది, మాకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లంగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు పిట్టు సహాయం తీసుకోవచ్చు. ఆ బుట్టలో కూర్చోబెట్టి మనల్ని అవలీలగా మోసుకుని వెళ్ళిపోతారండి. అవి చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, అరే వ్యక్తుల్ని మనం కష్టపెడుతున్నామేమో అనిపిస్తుంది. కానీ అది వాళ్ళ జీవనాధారం, వాళ్ళు దానిని ఎంతో ఆనందంగా చేస్తారు. మనకి నడిచే ఓపిక లేదు, మనమే ఊరికే వెళ్ళం కదా, వారి మీద ఊరికే మన బరువును మోపం, వారికి తగినంత డబ్బులు కూడా మనం ఇస్తాం కాబట్టి అది నా దృష్టిలో అయితే పాపం అనిపించదు అనే అనిపించింది. మబ్బు చూసారా, మేము పైకి వెళ్ళే కొద్దీ ఎండ తగ్గిపోయి విపరీతమైన మేఘాలు వచ్చేసాయండి. మన ముఖానికి తుంపర్లు తగులుతూ ఉంటాయి. అలా వెదర్ అనుక్షణం మారిపోతూ ఉంటుంది పైన. మేము వెళ్ళినప్పుడు విపరీతమైన రద్దీ కారణంగా 2 కిలోమీటర్ అంటే మేము గుర్రాలు దిగిన దగ్గర నుంచి మొత్తం క్యూ లైన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న క్యూ లైన్ అంతా కూడా ఆ ఈశ్వరుని దర్శించుకోవడానికే. మేము ఇంక ఈ క్యూ లైన్లో నిలబడకుండా మేము డైరెక్ట్ గుడి దాకా వెళ్ళిపోయాము. అలా తెలుసున్న వారు ఉంటే కొంచెం అలా మాట్లాడుకుని మొత్తానికి తిప్పలపడి దర్శనం చేసుకున్నాం అనుకోండి. ఒక పక్కన ఇలా మనకి మబ్బు మూసుకుపోతూ ఉంటుంది. అందుకే యూజ్ అండ్ త్రో ఉండే రెయిన్ కోట్స్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. మీతో పాటు స్వెటర్, మఫ్లర్, షూస్, గ్లౌజ్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి. సడన్గా మంచు కురిసి చలి వేసింది అనుకోండి, ఇవి మిమ్మల్ని రక్షిస్తాయి. అక్కడ కింద చూస్తున్నారు కదా, అది హెలీప్యాడ్. ఇక్కడికే హెలికాప్టర్లు వచ్చి ఆగిపోతాయి. ఇక్కడి నుంచి మీరు గుడి దాకా నడవాల్సి ఉంటుంది. చేరుకున్నామండి. ఎంత రద్దీగా ఉందో చూసారా. అంత రద్దీలోనూ చాలా జాగ్రత్తగా ఆ పరమేశ్వరుడు దయ వల్ల దర్శనాన్ని పూర్తి చేసుకున్నాం. ఓం నమః శివాయ. మనసంతా పులకించిపోయిందండి. ఆ పరమేశ్వరుని సాక్షాత్తు చూసినంత అనుభవం కలిగింది. ఇప్పటికీ కూడా శివపార్వతులు ఇక్కడ నడయాడుతూ ఉన్నారు అనడానికి నిదర్శనం మనలో కలుగుతున్న అనుభూతి. ఈ పెద్ద రాయిని చూశారు కదండి, కేదార్నాథ్ వరదలు వచ్చినప్పుడు పైనుంచి కొట్టుకొచ్చి గుడికి రక్షణగా ఆగిందండి. ఆ తర్వాత ప్రవాహం రెండు వైపులా విడిపోయి గుడిని తాకకుండా వెళ్ళిపోయింది. చాలా మహిమాన్వితంగా చెప్పారు అప్పుడు. ఆ ప్లేస్ను కూడా మేము దర్శించి అక్కడ నమస్కరించుకుని వచ్చాము. మబ్బులు చూడండి ఎలా కమ్మేస్తున్నాయో. అందుకే కేదార్నాథ్లో ఎక్కువసేపు ఉండడం రిస్క్ చేయకూడదు. మనం వెంటనే దర్శనం చేసుకుని మనకి ఇంకా అక్కడ పని లేకపోతే దర్శనం అయిపోయిందంటే వెంటనే కిందకి దిగిపోవాలి. కొంతమంది రాత్రి ఉండడానికి రూమ్స్ అవి తీసుకుంటారు, కొంచెం ఖరీదు ఎక్కువే. లేదంటే డార్మెటరీ లాగా పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయట, ఆ హాల్స్లో పడుకొని పొద్దున్నే దర్శనం చేసుకుంటారు. ఇక రాత్రి సమయంలో స్పర్శ దర్శనాలు అలాంటివి ఉంటాయి కాబట్టి చాలామంది ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ అక్కడ వెదర్ అనుక్షణం మారిపోతూ ఉంటుంది కాబట్టి దర్శనం అయిపోయినప్పుడు సాధ్యమైనంతలో వెంటనే కిందకి దిగిపోవడమే మంచిది.
ఇదండి మా కేదార్నాథ్ యాత్ర. మీ అందరికీ కూడా సవివరంగా అందించాలనే ఆలోచనతోటే ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి నేను షూటింగ్ చేయడం జరిగింది. మీరు చెప్తే నమ్మరు కానీ గుర్రం పైన వెడుతూనే ఒక చేత్తోటి షూటింగ్ చేసుకుంటూ వచ్చాను. ఎప్పటికప్పుడు గుర్రాన్ని నడిపే అబ్బాయి చెప్తూనే ఉన్నాడు, మీరు చాలా రిస్క్ చేస్తున్నారమ్మా, పడిపోతారు అని. అయినా కూడా అందరికీ అందించాలి, ఈ యాత్ర గురించి పూర్తి వివరాలు తెలియచేయాలని నేను వీడియో తీయటం జరిగిందండి. చూసారు కదా గుడి వైపు అంతా కూడా ఎలా ఉందో, మొత్తం మబ్బులతోటి కమ్మేసిందండి. మేము ఇంకా వెంటనే బయలుదేరాలి అని అనుకున్నాము. ఇంకా మీకు కూడా ఈ దర్శనాన్ని చేయిస్తున్నాను, మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా దర్శించవలసిన క్షేత్రం జ్యోతిర్లింగ క్షేత్రం. జ్యోతిర్లింగ ఆలయాల్లో అతి ఎత్తైన ప్రదేశంలో ఉన్న ఆలయం ఇదే. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు ఉన్నాడు. మనం ఆ పరమశివుడి మీద భారం వేసి ఓం నమశివాయ అని అనుకుంటూ వస్తే తప్పకుండా ఆయన కరుణించి మంచి దర్శనాన్ని ఇస్తారు. మీకు మరొక వీడియోలో బద్రీనాథ్ విశేషాలు అందజేస్తాను. నమస్తే.